నిన్నే నిన్నే నమ్ముకున్నానయ్యా, నన్ను నీవు విడిపోబోకయ్యా. నిన్నే నిన్నే నమ్ముకున్నానయ్యా, నన్ను నీవు విడిపోబోకయ్యా. నువ్వు లేక నేను బ్రతుకలేనయ్యా, నువ్వు లేక నేను బ్రతుకలేనయ్యా. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా. నిన్నే నిన్నే నమ్ముకున్నానయ్యా, నన్ను నీవు విడిపోబోకయ్యా. కన్నులు కన్నీళ్ళు గూడు కట్టినా, కన్నవారే కాదని నన్ను నట్టినా. కన్నులు కన్నీళ్ళు గూడు కట్టినా, కన్నవారే కాదని నన్ను నట్టినా. కారిచి కాటులే నన్ను కమ్మినా, కఠినాత్ములందరూ నన్ను కొట్టినా. కారు చీకాటులే నన్ను కమ్మినా, కఠినాత్ములందరూ నన్ను కొట్టినా. కఠినాత్ములందరూ నన్ను కొట్టినా. నిన్నే నిన్నే నమ్ముకున్నానయ్యా, నన్ను నీవు విడిపోబోకయ్యా. చేయని నేరములంట గట్టినా, చేతగాని వాడని చిదరించిన. చేయని నేరములంట గట్టినా, చేతగాని వాడని చిదరించిన. చీకు చింతలు నన్ను చుట్టి ముట్టినా, చెలిమే చిటికి నన్ను చేర్చిన. చీకు చింతలు నన్ను చుట్టి ముట్టినా, చెలిమే చిటికి నన్ను చేర్చిన. చెలిమే చిటికి నన్ను చేర్చిన. నిన్నే నిన్నే నమ్ముకున్నానయ్యా, నన్ను నీవు విడిపోబోకయ్యా. నిన్నే నిన్నే నమ్ముకున్నానయ్యా, నన్ను నీవు విడిపోబోకయ్యా.